కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సూచన మేరకు ఉప్పల్ ఆర్ఓబి నిర్మాణ పనులను స్థానిక బీజేపీ శ్రేణులతో కలిసి గంగాడి కృష్ణారెడ్డి పరిశీలించారు. రైల్వే అధికారులతో గంగాడి కృష్ణారెడ్డి ఆర్ఓబి నిర్మాణ పనులు ఎప్పటిలోగా పూర్తి చేస్తారనే విషయంపై ఆరా తీశారు. ఈ సందర్భంగా గంగాడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చొరవతో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న ఉప్పల్ ఆర్ఓబి పనులకు మోక్షం కలిగిందన్నారు. ఆర్ఓబి పనుల్లో కీలక ఘట్టమైన గడ్డర్ల బిగింపు పనులను రైల్వే శాఖ అధికారులు కొద్దిసేపటి క్రితం పూర్తి చేశారని తెలిపారు. ఉప్పల్ ఆర్ఓబి పనుల్లో గడ్డర్లు బిగింపు పనులే అత్యంత ముఖ్యమైనవని, ఎందుకంటే ఈ గడ్డర్లు బిగించాలంటే ఆ రైల్వే లేన్పై వెళ్లే రైళ్ల రాకపోకలను మూడు నుండి ఆరు గంటల పాటు నిలిపివేయాల్సి ఉంటుందని వివరించారు.
అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఉప్పల్ రైల్వే బ్రిడ్జి నిర్మాణం ఏదైతే ఉందో అది ఈరోజు సాకారం కావడానికి అవకాశం ఏర్పడ్డది. ఈరోజు ఉదయం ఏదైతే అత్యంత ముఖ్యమైనటువంటి గడ్డర్ల ఏర్పాటు ఏదైతుందో దాన్ని ఈరోజు ఫైవ్ హండ్రెడ్ టన్స్ సంబంధించినటువంటి క్రేన్స్ని వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళి తెప్పించి మరి ఏదైతే నిత్యము కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు రైల్వే అధికారులతోటి ఎప్పటికప్పుడు దీని యొక్క రైల్వే ఈ బ్రిడ్జి నిర్మాణం గురించి వారు ఎంక్వైరీ చేయడం, వారి యొక్క ఒత్తిడి మేరకు వాస్తవంగా ఈ కాంట్రాక్టర్కి ఇంకా సమయం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఈ ప్రాంత ప్రజల యొక్క సౌలభ్యం కోసం వాళ్ళ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని సత్వరమే పూర్తి చేయాలని చెప్పి వారి ఒత్తిడి మేరకు ఈరోజు నిర్మాణం అనేది గడ్డర్ల నిర్మాణం జరిగింది. దీంతో అత్యంత ముఖ్యమైనది అది. ఇది పూర్తయిన తర్వాత వెంటనే మిగతా నిర్మాణం పూర్తయితే ఈ యొక్క రవాణాకి అతి త్వరలో ఈ యొక్క ఈ రైల్వే బ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది. ప్రయాణికు ఈ ఈ ప్రాంతం గుండా ఈ రైల్వే బ్రిడ్జ్ గుండా ప్రయాణించే వాళ్ళందరికీ కూడా ఇది సౌకర్యంగా ఉంటుంది. ఇది దశాబ్దాల కల నెరవేరుతున్నందుకు ఇవాళ.